దగ్గు అంటే ఏంటి? అసలు దగ్గు ఎందుకు వస్తుంది? దగ్గు అనేది ఒక ప్రొటెక్టివ్ మెకానిజం. మనకి ఎప్పుడైనా ఊపిరితిత్తులో కానీ గొంతులో కానీ ఏదైనా ఫారెన్ పార్టికల్ కానీ డస్ట్ పార్టికల్ కానీ బ్యాక్టీరియా వెళ్ళినప్పుడు దాన్ని బయటికి పంపించడానికి మనకు ప్రొటెక్షన్గా దగ్గు అనేది వస్తూ ఉంటుంది. సో దగ్గు రావడానికి వేరే కారణాలు ఏంటో తెలుసుకుందాం. ముఖ్యంగా కామన్గా వచ్చేది గొంతు ఇన్ఫెక్షన్ మరియు ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లో దగ్గు వస్తూ ఉంటుంది. సో మీకు దగ్గు రొ- రెండు వారాల కంటే ఎక్కువగా ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అది టీబీ ఇన్ఫెక్షన్ అయ్యి ఉండొచ్చు. సో వేరే కారణాలు ఏంటంటే ఆస్తమాలో కూడా దగ్గు అనేది వస్తూ ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ ఉదయం మరియు సాయంత్రం వేళలో మరియు చల్లగాలికి ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఆ, దగ్గుతో పాటు రక్తం పడుతుందంటే దాని అర్థం మీకు క్యాన్సర్ కానీ వే లేదా వేరే పెద్ద ప్రాబ్లం ఉన్నట్టు అర్థం, బ్రాంకెక్టేసిస్ అనే ప్రాబ్లం. అండ్ స్మోకింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి క్రానిక్ బ్రాంకైటిస్ అనే ప్రాబ్లం వల్ల ఈ దగ్గు వస్తూ ఉంటుంది. ఎవరికైతే కోవిడ్ వచ్చిన తర్వాత ఆక్సిజన్ మీద ఉన్నారో వాళ్ళకి పోస్ట్ కోవిడ్ అనే సిండ్రోమ్ వల్ల కూడా చాలా రోజులు ఇట్లా దగ్గు తగ్గకుండా ఉంటూ ఉంటుంది. సో దీనికి ట్రీట్మెంట్స్ అనేవి చాలా వేరియస్ టైప్స్ ఉంటాయి, ఇన్హేలర్స్ కానీ, మెడికేషన్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ. సో మీ పల్మనాలజిస్ట్ని కలిసి మీకు దగ్గుకి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you very much. For more information, follow my page.